Hi, this is Priya. Welcome to S R news. సాగునీటి సంఘాల అధ్యక్షులు అంతా కలిసి ఎన్నుకునే డిస్ట్రిబ్యూటరీ కమిటీ పిఠాపురం పిబిసి వన్ చైర్మన్ మురారిశెట్టి సునీల్ కు అవకాశం దక్కింది. కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ సునీల్ మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి రైతుకు సాగునీటికి ఇబ్బందులు లేకుండా నిరంతరం రైతుల కోసం పాటుపడతానని పేర్కొన్నారు. మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి మంచి గుర్తింపు ఉంటుంది అని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫ్రంట్ ఫ్రంట్ ఎదురైతే చూడండి. గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాః నానారూపా భవంతి శ్రియమే భావరుంధే సీతే భాతే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో భాతః క్షేమ.
రమణ ఎలా చూడు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అలాగే పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆశీస్సులతో ఈరోజు పీబీసీ వన్ డిస్ట్రిబ్యూటివ్ కమిటీ చైర్మన్గా ఈరోజు ఎన్నికయ్యాను. చాలా సంతోషంగా ఉంది. పార్టీకి కానీ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి కానీ చిన్న మచ్చ కూడా రాకుండా బాధ్యతల్ని నిర్వర్తిస్తానని పాదగయ సాక్షిగా ఈరోజు నేను ప్రమాణం చేస్తా ఉన్నాను. ఆ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. జనసేన పార్టీ నాయకులకి, శ్రేణులకి, మా ఆ, అజయ్ గారికి, అలాగే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, ఆ, మన మహేందర్ రెడ్డి గారికి, అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.